సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Nizamabad జిల్లాలో దొంగతనాలు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక్ నగర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అంటే పట్టపగలే ఒక చోరీ అనేది జరిగింది. ఇంటికి సంబంధించిన యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఒక కార్ షోరూమ్కి వెళ్ళిండు. అతను ఒక కార్ షోరూమ్కి వెళ్ళిన తర్వాత దాదాపు పన్నెండు పది నిమిషాలకు ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఒక ముప్పై నిమిషాల వ్యవధిలోనే మళ్ళీ రిటర్న్ అయినారంట. సో ఆ టైంలోనే ఇంటికి ఇంటికి సంబంధించి అంటే పక్క రెక్కి చేసిన తర్వాతనే ఎవరైతే దొంగతనానికి పాల్పడ్డారని చెప్పేసి మనకి స్థానికంగా తెలుస్తూ ఉంది. దీంతో పాటు ఏదైతే నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక్ నగర్లోని తుల్జా భవానీ ఆలయానికి సంబంధించిన పరిసర ప్రాంతాల్లోనే ఈ ఇన్సిడెంట్ జరిగిందని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. అంటే ఆ ఇన్సిడెంట్కి సంబంధించి మాట్లాడుకుంటే దాదాపు పది తులాల బంగారం, రెండు కేజీల వెండి కూడా అపహరించారని చెప్పేసి కూడా మనకి ప్రాథమికంగా తెలుస్తూ ఉంది. సో ఈ మధ్య కాలంలో గత పదిహేను రోజుల నుంచి చైన్ స్నాచర్లకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా పట్టపగలి దొంగతనాలకు సంబంధించి రాత్రి వేళల్లో దొంగ దొంగతనాలకు సంబంధించి చాలా జరుగుతూ ఉన్నాయి. సో ప్రజలు, నిజామాబాద్ జిల్లాకి సంబంధించిన ప్రజలైతే చాలా భయపడుతున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఇంత సీసీ కెమెరాస్ ఉన్న టైంలోనే ఇంత ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. పట్టపగలి ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగడం అనేది స్థానికంగా చాలా భయాందోళనకైతే చెందిస్తున్న పరిస్థితి ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునేందుకు మనకి ఆ ఎఫెక్ట్ అయిన ఎవరైతే పర్సన్స్ ఉన్నారో, ఇంటికి సంబంధించిన యజమానులు ఉన్నారో, ఒకసారి వారి నంబర్ వచ్చింది మనకి. అతను ఇక్కడ అవైలబుల్ లేరు అనేసరికి మనము అతని నంబర్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఒకసారి ఫోన్ మాట్లాడి ఒకసారి అసలు ఏం జరిగింది, ఏ టైంలో జరిగింది, అసలు నిజామాబాద్ జిల్లాకి సంబంధించిన పోలీస్ అధికారులు వాళ్ళ ఇంటిని కూడా విజిట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దొంగతనం జరిగిన తర్వాత క్లూస్ టీమ్స్ అనేటి కీలకం. సో క్లూస్ టీమ్స్ వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో విజిట్ చేశారా, అక్కడ ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, అక్కడ ఆనవాళ్ళకి సంబంధించి అసలు ఏమైనా దొరికాయా అనే దానిపైన ఒకసారి కాల్ చేసి మాట్లాడదాం. సో టోటల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునేందుకు ఫోన్ ఇన్లో ఒకవేళ అతను కనెక్ట్ అవుతే ఏం చెప్తారు అనేది కూడా మనం లైవ్లో విని తెలుసుకుందాం. సో రింగ్ అవుతుంది, అసలు ఏం మాట్లాడతారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Sir, we are from Suman T V sir, Nizamabad.
వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది, మాట్లాడండి.
Sir ఏం జరిగింది సార్ అసలు ఆ రోజు ఇన్సిడెంట్ ఏమైంది? పట్టపగలే చోరీ అయింది సార్ అసలు.
చెప్తాను, చెప్తానండి. నేను ట్వెల్వ్ వన్కి నేను మా పిల్లలు మా వైఫ్ నెక్సా షోరూమ్కి వెళ్ళాము, ఓకేనా? నెక్సా షోరూమ్కి వెళ్తే కారు వన్ మంత్ అయింది, న్యూ పేపర్స్ రిజిస్ట్రేషన్ పేపర్ తీసుకోవడానికి వెళ్ళాము. నేను అటు వెళ్ళిపోయాను. అటు వెళ్ళి షోరూంలో పేపర్స్ తీసుకొని కర్రీ పాయింట్లో కర్రీస్ తీసుకొని ఇంటికి వచ్చాం ట్వెల్వ్ ఫార్టీ ఫోర్కి.
ఓకే
అంతలోపు జరిగిపోయింది. ఓకే, నేను
సార్ అప్రాక్సిమేట్లీ ఒక హాఫ్ అన్ అవర్లో జరిగిపోయి ఉంటుంది సార్ ఇది.
హాఫ్ అన్ అవర్లో జరిగింది. నేను చెప్తా, క్లియర్గా చెప్తా మీకు. అయితే నేను ఇంటి దగ్గర, నా ఇంటిలో సీసీ కెమెరాస్ లేవు, నా ఇంటి ముంగడ పక్క వాళ్ళకు ఉన్నాయి. పోయి చూస్తే ట్వెల్వ్ ఫిఫ్టీన్కి నా ఎదురుగా ఇంటి ముందుకు వెళ్ళి పాస్ అయింది ఇద్దరు, one by one.
Okay
Twelve ఫిఫ్టీన్కి pass అయిన వాళ్ళు ఒక పర్సన్ ఏమో ఇంకో సైడ్ వచ్చి నిలబడ్డాడు, ఇంట్లోకి పోయినాడు. ట్వెల్వ్ ట్వంటీ ఫోర్కి అవుట్ అయ్యిండు, అంటే nine minutes nine minutes.
ఓకే okay
నాది కొన్ని ఐటమ్స్ సిల్వర్ కవర్ పెద్దగా ఉండే, సిల్వర్ ఎల్లో కవరు, అందులో అందులోనే రెండు రూమ్లు, అది డోర్కి హుక్ పలగొట్టేసి బీరువాను డ్రెస్సింగ్ టేబుల్ ఖాళీ చేసి gold item తీసుకొని ఆ సిల్వర్ కవర్లను ఎల్లో కవర్లను వేసుకొని ముడి కట్టుకుంటూ ట్వెల్వ్ ట్వంటీ ఫోర్కి వెళ్ళిపోయిండు.
okay సార్ ఎంత ఎంత వరకు లాస్ అయ్యారు సార్ మీరు?
టెన్త్ల gold, two K G silver, ఒక two thousand rupees.
Okay okay
Okay, nine minutes వెళ్ళిపోయి పక్కన అతను వెయిట్ చేస్తుండు కదా, అక్కడ అతని కవర్ ఇచ్చేసి ఆ తాళంని ఇంకొద్ది దూరంలో పడేసి వెళ్ళిపోయిండు.
ఓకే
వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక టూ ట్వంటీ మినిట్స్ తర్వాత కాలనీలో సెర్చ్ చేస్తే ఇంకొక ఇంటి దగ్గర కూడా చూస్తున్నాడు, ఆ తాళం ఉంది.
okay
అందు ఎంత డేర్ చూస్తున్నాడు చూడండి వాళ్ళకు. ఇంకో ఇంటి దగ్గర కూడా థెఫ్ట్ చేయడానికి చూసి వెళ్ళిపోతున్నాడు. ఇది హాఫ్ అన్ అవర్ గ్యాప్లోనే జరిగిపోయింది.
అబ్బా
అంటే నేను మేము కారు ఎక్కేటప్పుడు కొద్దిగా ముందు అపార్ట్మెంట్ ఉంది, అక్కడికి వెళ్ళి చూస్తున్నట్టున్నాడు మమ్మల్ని. మేబీ వాళ్ళు రెగ్యులర్గా చేస్తారు కదా.
సార్ పక్క పక్క రెక్కీ చేసిర్రు సార్ ఇది.
ఎందుకంటే నేను కారు ఎక్కి ట్వెల్వ్ ఫోర్టీన్కి నా కొలీగ్ కాల్ చేసిండు.
ఓకే
నా కొలీగ్ షోరూంలో ఉన్నా, మేము టైం చూసుకుంటున్నాం.
ఓకే
అంటే నా కొలీగ్ కాల్ చేసిన టైం కాడ నా ఇంట్లో ఉన్నాడు, వచ్చేసిండాడు.
అరే
ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ఎంటర్ అయింది. ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ఎంటర్ అవునండి కెమెరాకి. ఇంకో అదే ఇంటికి ఇంకో కెమెరాకి ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ కనిపిస్తున్నాడు.
ఓకే
అంటే నైన్ మినిట్స్ టక్క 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 వెళ్ళిపోయింది ఆడికి.
సార్ ఇప్పుడు పోలీస్ అధికారులు విజిట్ చేసి ఉంటారు, మరి వాళ్ళు ఏమన్నారు?
ఇక అంతే సెర్చ్ చేస్తామన్నారు, క్లూస్ టీమ్ వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చారు, ఇది తెలిసిన వాళ్ళు అంటే చూసి చేసిందేమో అన్నారు.
ఓకే
ఇంకా వాళ్ళు క్లారిటీగా చెప్
సార్ క్లూస్ టీమ్స్ వారికి ఏమైనా దొరికినాయా ఆనవాళ్ళు? అంటే ఫింగర్ ప్రింట్స్ కానీ అట్లాంటివి ఏమైనా దొరికినాయా?
ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు. డైరెక్ట్ వీడియోలు ఫొటోసే దొరికినాయి క్లియర్గా. నేను అన్ని
ఓకే వాళ్ళు అంటే మాస్క్ వేసుకొని మాస్క్ వేసుకొని వచ్చిర్రా లేకపోతే వితౌట్ వచ్చిర్రా?
without mask, without hand hand
Okay without gloves sir.
gloves, without mask, without gloves, ఏదో మనం ఇంటికి వచ్చి పంపిస్తాం చూడండి, ఆ టైప్లో వచ్చారు.
అవును సార్, అంటే ఐడెంటిఫై ఐడెంటిఫై అవుతుంది అంట నా పోలీస్ అధికారులు ఏమంటున్నారు?
మనం ఇంటికి వచ్చి పోలీస్ అధికారులు ఏమన్నారు, ఫొటోస్ వీడియోస్ అది దొరికినాయి కదా, చూస్తాం చేస్తాం, ఇది పరిస్థితి.
ఓకే మళ్ళీ ఏమన్నా రెస్పాన్స్ వచ్చిందా ఇప్పుడు ఈ టూ డేస్ నుంచి? ఇప్పుడు నిన్న జరిగింది ఇది, నిన్న జరిగింది కదా, ఇవాళ ఇవాళ మళ్ళీ ఏమన్నా రెస్పాన్స్ వచ్చిందా?
చేస్తున్నారు. మొన్న శనివారం జరిగింది కదా, శనివారం నైట్ కూడా పని మనిషి నెంబర్ అడిగారు.
ఓకే
నిన్న కూడా ఒకళ్ళు సార్ చూస్తున్నాం సార్ పని మనిషి నెంబర్ ఉందంటే తప్పుందని ఇంకో నెంబర్ ఇచ్చాను.
ఓకే
అంటే వాళ్ళ మీద డౌట్ కాదు, అందరిని అడుగుతారు కదా సార్ వాళ్ళు.
అవునవును ఖచ్చితంగా.
నిన్న నేను ఏదో వీడియో కనిపిస్తే లేదు సార్ నా దగ్గర ఉన్నాయి సెర్చ్ చేస్తున్నామని చెప్పారు. ఓన్లీ పని మనిషి నెంబర్ కోసం రెండు సార్లు ఫోన్ చేశారు. ఇంకో అతను చూస్తున్నాం సార్ వెయిట్ చేయండి అన్నారు.
ఓకే.
నా ప్రయత్నం నేను ప్రెషర్ అయితే వేస్తున్నా పోలీసుల మీద, తెలుసుకుంటున్నా చూడండి సార్ అని చెప్పేసి. ఇంతవరకు అయితే స్పెషల్ గా వచ్చింది ఏం లేదు నాకు, ఎంక్వైరీ చేస్తున్నామని చెప్తున్నారు పోలీసులు. ఇది sir just half an hour sir అంతే.
సో ఆ, నిజామాబాద్ జిల్లాకి సంబంధించిన ప్రజలు ఎవరైతే దొంగతనాల వల్ల ఎఫెక్ట్ అయిన బాధితులు ఎవరైతే ఉన్నారో చాలామంది బాధపడుతున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా పెట్రోలింగ్కి సంబంధించిన వెహికల్స్ కావచ్చు, ఎవరైతే అనుమానాస్పదంగా ఉన్న వాళ్ళని ఖచ్చితంగా ఐడెంటిఫై చేయాలని చెప్పేసి నిజామాబాద్ జిల్లాకి సంబంధించిన ప్రజలు చెప్తా ఉన్నారు. దాదాపు పది తులాల బంగారము, అదేవిధంగా రెండు కేజీల వెండిని కూడా అపహరించారు అని చెప్పేసి చాలా బాధపడుతున్న పరిస్థితి ఉంది. సో ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇంటి నుంచి బయటకు వెళ్ళే వాళ్ళు ఆ, ఖచ్చితంగా ఇది సమ్మర్ వెకేషన్ కాబట్టి చాలామంది టూర్స్ ప్లాన్ చేస్తూ ఉంటారు. సో టూర్స్ ప్లాన్ చేసినప్పుడు ఖచ్చితంగా మన సంబంధిత ఎవరైతే మన ఇంటి పక్కనే ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పి వెళ్ళండి. ఎప్పుడైనా వాళ్ళు బయటకు వచ్చినప్పుడు ఆ, అప్పుడప్పుడు ఒకసారి మా ఇంటి పైన కన్నేసి ఉంచండి అని చెప్పేసి కూడా చెప్పే అవసరం మన పైన ఉంది. సో మన ఇంటిని మనమే జాగ్రత్త పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇన్ని దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఇంటికి ఒక్కొక్క సీసీ కెమెరా అనేది అమర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు ఏదైనా థెఫ్ట్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ సీసీ ఫుటేజ్కి సంబంధించి విజువల్స్ అయితే ఆ, పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మనది మనమే ఫస్ట్ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా ఆ, మా సుమన్ టీవీ తరఫున మేము కోరుతా ఉన్నాం. సో ఇది ఇవాళ స్పెషల్ ఫోకస్.